పొదిలి త్యాగరాజ నగర్ నందు సద్గురు శ్రీ కాకర్ల త్యాగరాజస్వామి సంగీత కళాక్షేత్రము ఏర్పాటు చేయడం జరిగినది. ఇక విస్తారంగా కార్యక్రమాలను నిర్వహించవలసి ఉంటుంది. ఈ కార్యక్రమాల వల్ల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా మానవులకు ఒక వినోదాన్ని, ఒక విజ్ఞానాన్ని, ఒక జ్ఞానాన్ని పంచే ఉద్దేశంలో ఏర్పాటు చేశాము. ఇప్పటి వరకు ఓపెన్ ఎయిర్ థియేటర్గా ఉన్నటువంటి ఈ చైతన్య కళాస్రవంతి ఏర్పాటు చేసిన ఈ యొక్క కళావేదిక మీద ఇక్కడి నుంచి మనం చూస్తే త్యాగరాజస్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. అనేక కార్యక్రమాలను రూపొందించేందుకు చైతన్య కళాస్రవంతి శ్రీకారం చుడుతుంది. పొదిలి పట్టణములో కళాకారుల కోసం ఎవరైనా కళాకారులు వచ్చినా ఎక్కడా కూడా రోడ్ల వెంట కానీ లాడ్జీలలో కానీ ఎక్కడా ఉండకుండా చక్కగా మంచము, దిండు, దుప్పటి కూడా అలాంటివి కూడా ఇస్తాము. లక్షణంగా కళాకారులు ఉండవచ్చు. మధుర గాయకులు, గానగంధర్వులు, భారత జాతిరత్నం, సంగీత రత్నం పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశాము. మాన్యులు, వదాన్యులు, గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గపు గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, కమిషనర్ గారు ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కళాక్షేత్రం పొదిలి పట్టణ కళాకారులకు అంకితంగా భావిస్తున్నాను. 1984లో చైతన్య కళాస్రవంతిని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి రాష్ట్రంలో, రాష్ట్రేతర ప్రాంతాలలో అనేక చోట్ల కార్యక్రమాలను రూపొందిస్తూ ముందుకు సాగుతూ ఉంది చైతన్య కళాస్రవంతి. ఇది కళాకారుల కోసం. కళాకారులు గత అజ్ఞాత గతాన్ని కళ్ళెదుట విప్పేది కళాకారుడు, వర్తమానాన్ని విమర్శించేది కళాకారుడు, భవిష్యత్తుకు దారి చూపేది కళాకారుడు. ఈ కళావేదికలో కొన్ని కుర్చీలను కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా కొన్ని ఏర్పాటు చేయవలసి ఉంది. ఇక్కడ ఎవరైనా మహిళలు వచ్చినా ఎవరికైనా కూడా ఒక బాత్రూమ్ గత సంవత్సరం ఏర్పాటు చేశాము.
కళావేదిక ఒక 100 మంది చక్కగా కూర్చోవచ్చు. సద్గురు శ్రీ కాకర్ల త్యాగరాజస్వామి గురించి శ్రీ త్యాగరాజ పరబ్రహ్మణే నమః అనేటువంటి నినాదం కూడా ఇక్కడ రాసింది. మంచి మంచి నినాదాలతోటి ఆహ్లాదంగా, మనోరంజకంగా, నేత్రానందంగా, శ్రవణానందంగా ఇక్కడికి వచ్చిన వెంటనే మంచి అనుభూతి తోటి ఇక్కడ కార్యక్రమాలను రూపొందించుకోవాలని సంకల్పంతో ఇప్పటి వరకు ఎవరిని ఎక్కడ ఆశించకుండా నేనే స్వయంగా చేశాను. ఈ యొక్క బాత్రూము కాను కొంతమంది సహాయం చేస్తున్నారు, వారికి కృతజ్ఞతలు. ఈ యొక్క త్యాగరాజస్వామి విగ్రహాన్ని గౌరవనీయులు నేడు కర్నూలు జిల్లా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు శ్రీశైలం డ్యాంకు వారు విగ్రహాన్ని బహూకరించారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 7/5/2022లో శ్రీ పాకాల కొండయ్య గారి చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమాలకు తొలుతగా ప్రముఖ నర్తకి శ్రీమతి లలితా సింధూరి గారి యొక్క అద్భుతమైన కార్యక్రమాలతోటి ఈ వేదికను ప్రారంభించాము. చాలా చాలా సంతోషంగా ఉంది. నిత్య కళ్యాణం, పచ్చతోరణం జరగాలి. వినోదము, విజ్ఞానము, జ్ఞానము, ఆత్మజ్ఞానము వంటి అనేక ప్రముఖుల ప్రవచన కార్యక్రమాలు అన్నీ కూడా ఈ వేదిక మీద జరుగుతాయి. కాబట్టి పొదిలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వామ్యమై ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతున్నా కూడా మీరు స్పందించి వచ్చి ఆనందించి మన యొక్క మనస్సును జయించి మనము ఆనందంగా ఉండాలని, ఎన్నో విషయాలను తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచు, ఇది అందరికీ ప్రజలకు అంకితమైనటువంటి సంస్థ, విజ్ఞాన వినోద గని మన చైతన్య కళాస్రవంతి. ఇక్కడ అంతా కూడా కొంత శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ ఉండడానికి కూడా దాదాపుగా ఈ వేదిక మీదనే ఒక 30 మంది దాకా కూర్చోవచ్చు. ఇంకా కొద్దిగా కర్టన్లు లైటింగ్ ఉంది ఆల్రెడీ. కొన్ని ఫ్యాన్లు బిగిస్తే రేకులకు తగిలాయి, గోడలకు ఫ్యాన్లు బిగించుకొని ప్రోగ్రాం అయిన తర్వాత ఈ వేదిక మీదనే ఒక 6-7 మంచాలు కూడా పడతాయి. చక్కగా ఇక్కడనే పండుకోవచ్చు, బయటకు పోవాల్సిన పని కూడా లేదు. అన్ని వసతులు ఉన్నాయి. ఇక్కడ ఒక 20-25 మంది, నేను కొంతమంది సహాయంతో ఒక 25 ఇనప మంచాలు తయారు చేసి కూడా ఒక పక్కన పెడతాను. బయటికి వెళ్ళాల్సిన అవసరం లేని వాళ్ళు ఇక్కడనే రాత్రిపూట బస చేయవచ్చు. ఏ ప్రాంతం నుంచి కళాకారులు వస్తే ఇక్కడ ఉండడానికి ఇది కళాకారుల నిలయంగా భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ పొదిలి, దర్శి, మార్కాపురం, కనిగిరి ఈ ప్రాంతాలే కాదండి, ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఇది మన కళాక్షేత్రము. ఆత్మీయతతోటి స్వాగతం పలుకుతున్నాము. శ్రీకంఠం నాగరాజరావు ఉరఫ్ నాగశ్రీ. శుభం, నమస్తే.